శుభ సాయంత్రం. ఈరోజు వినదగిన ఎవరు చెప్పినాలో
ఏడవ వాక్యం.
ఏంటంటే, మంచి చెప్పే వక్త వినే శ్రోత అపురూపము. మంచి చెప్పే వక్త వినే శ్రోత అపురూపము. ఏడో వాక్యం. మంచి చెప్పే వక్త అంటే చెప్పేవాళ్ళు, వినే శ్రోత అంటే వినేవాళ్ళు, ఇద్దరూ కూడా అపురూపమే. అంతే కదా! చెప్పేవాళ్ళు ఉంటేనే వినేవాళ్ళు ఉంటారు, వినేవాళ్ళు ఉంటేనే చెప్పేవాళ్ళు చెప్పగలుగుతారు. ఇప్పుడు మీరు వింటున్నారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నా, అలాగే నేను చెప్తున్నా కాబట్టి మీరు వినగలుగుతున్నారు అన్నమాట. దాని గొప్పతనం ఏంటో తెలుసుకుందాం. వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో మారీచుడు రావణాసురునితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. సులభాం పురుష రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య చ పద్యస్థ వక్తా శ్రోత చ దుర్లభః. రావణాసురుడు ఒకరి మాట వినే లక్షణము ఉన్నవాడు కాదు. ఆయన మారీచుని దగ్గరకు వచ్చి, నేను సీతాపహరణ చేయాలని అనుకుంటున్నాను, నువ్వు నాకు ఒక ఉపకారం చేయాలి. మాయా మృగముగా మారి సీతారాముల ఆశ్రమ ప్రాంగణంలో తిరుగుతూ రామచంద్రమూర్తిని దూర్ణముగా తీసుకుని వెళ్ళిపోతే నేను ఆ సమయమును అవకాశముగా తీసుకుని సీతాపహరణ చేస్తానని ప్రతిపాదన చేశాడు. అప్పుడు మారీచుడు, రావణ, ఇది అత్యంత ప్రమాదకరమైన పని. కలత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం తదేవచ యదిశ్చసి చిరం భోక్తం మాకృత రామ విప్రియం. మారీచుడు అనే వ్యక్తి ఆయన రాక్షసుడు అనమాట. రావణాసురుడు కూడా రాక్షసుడే.
రాక్షసుడు.
సీతమ్మ తల్లిని తీసుకెళ్లాలంటే ఏదో ఒకటి సృష్టించాలి. అక్కడ మాయ సృష్టించి ఆ మాయ సృష్టించడానికి ఆయన్ని బంగారు లేడీ అనేది ఉండదు అసలు.
తను జింకల అవును.
బంగారు లేడీగా వెళ్ళి నువ్వు సీత అక్కడ లక్ష్మణుడిని
అప్పుడు సీత రాముడు తిరుగుతుంటే సీత నాకు అది కావాలి అని అడుగుతుంది.
అడిగిద్ది. అలా రాముడు లక్ష్మణుడు వెళ్ళేటప్పుడు లక్ష్మణుడు కూడా వెళ్ళినాక అప్పుడు రావణాసురుడు వస్తాడు.
రాముడు తన వైపు వెళ్ళినప్పుడు తన అన్న లక్ష్మణుడు లక్ష్మణుడు అని అరుస్తాడు సీత దగ్గర.
లక్ష్మణుడు ఒక గీత గీసి
ఎలా వస్తాడు? కాషాయం కట్టుకుని అడిగే వ్యక్తిలాగా వస్తాడు.
ఉమ్.
కాషాయం కట్టుకున్న వాళ్ళు వస్తే గృహస్థు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఏదుంటే అది భోజనం పెట్టడం అలా చేయాలి.
ఉమ్.
అందుకని ఆవిడ ఆయనకి వేయడానికి, ఆహారం ఇవ్వడానికి గీత దాటి వచ్చిద్ది.
ఆ లక్ష్మణుడు బాణంతో గీత వేస్తాడు అక్కడ.
అప్పుడు తీసుకెళ్ళిపోతారు.
ఇది దాటి రావద్దు ఎట్టి పరిస్థితుల్లో అన్నా కానీ రా రా అనడంతో వెళ్తుంది సీత.
ఆ గీత దాటి.
అప్పుడు అలా అపహరిస్తాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అలా చేయకూడదు, అది మంచి పని కాదు అని కూడా చెప్పాడు మారీచుడు రావణాసురుడికి. దీని వలన నువ్వు, నీ పరివారము, భార్యలు, బిడ్డలు, లంకాపట్టణము అన్నీ నశించిపోతాయి. నీకు చాలా ప్రమాదకరమైన ఆలోచన వచ్చిందని మంచి మాటలు చెప్పే ముందు మంచి మాటలు చెప్పే ముందు రాక్షసుడే అయినా అద్భుతమైన అమృతతుల్యమైన మాటలు చెప్పాడు. ఓ రావణ, నీకు అద్భుతమైన మాట చెబుతాను విను. అవతల వారు తప్పు నిర్ణయం తీసుకుని తప్పు మార్గంలో వెళుతున్నారు. అది మంచిది కాదు. దానివలన జీవితంలో అభ్యున్నతిని పొందరని యువతల వారికి తెలిసినప్పటికీ కూడా అవతల వారికి కొంచెం కఠినముగా అనిపించినా చెప్పవలసిన ప్రయత్నం చేయరు. ఎందుకనగా మనకెందుకులే, చెప్పినా ఆయన వినడు, నాకు చెప్పవచ్చేవారా, నాకు చెప్పాలా అని మనసులో పెట్టుకుని ద్వేషిస్తారు. అవకాశం చూసి ఇబ్బందుల్లో పడవేస్తారు. మంచిగా ఉండడానికి ఆ విషయం ప్రస్తావించకుండా ఉంటే పోతుంది. ఆ విషయం ప్రస్తావనకు వచ్చినా కొంచెం కఠినంగా అనిపించినా వారికి నిజంగా హితము కలగాలన్న ఉద్దేశంతో మాట్లాడేవాడు ఉండడం లోకంలో బహు అరుదు. అలా ఉండరు. ఏంటంటే మనకి మంచి జరుగుతుంది అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. మనకి చెడు జరగాలనే వాళ్ళు, లేకపోతే మనం చెడు చేస్తున్నా కూడా పోతే పోనీలే అని వదిలేసే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఒకవేళ అలా చెడు చేయొద్దని చెప్పినా కూడా ఒకవేళ వాళ్ళ మీద మనం ద్వేషం పెంచుకుంటామేమోనన్న ఉద్దేశంతో మనకి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒకవేళ అలా చెప్తున్నారంటే, కొంచెం మనం మేలు కోరి చెప్తున్నారంటే నిజంగా వాళ్ళు మన మేలు కోరేవాళ్ళు. అందుకే ఒక సామెత ఉండిద్ది, తిట్టే వాళ్ళు ఎప్పుడు మన మేలు కోరుకుంటాడు, పొగిడే వాళ్ళు ఎప్పుడు మనకి నష్టం కలిగించడానికే చూస్తారు అని. తిట్టే వాళ్ళని ఎప్పుడు మనం తప్పుగా తిడుతున్నారంటే వాళ్ళు మన మంచి కోరుకుంటున్నారనే అర్థం. దాని నుంచి మనం ఏం తప్పు తీసుకోవాల్సిన పని లేదు. అందరూ తిట్టరు, మన మీద ప్రేమ ఉన్న వాళ్ళే మనల్ని తిడతారు. తల్లిదండ్రులు కానీ, అమ్మ నాన్నలు కానీ, మేనమామలు, అమ్మమ్మలు, తాతయ్యలు. ఏంటంటే ఒకవేళ మీరు అది చేస్తే దానివల్ల మీకు నష్టం కలిగిద్ది అని, ఏ వద్దు ఆగండి, అదే చేస్తున్నారు తప్పు, అలా మాట్లాడకండి, ఇవన్నీ చెప్తున్నారంటే దాని వెనకాల అర్థం ఉంటుంది, పరమార్థాన్ని గ్రహించాలి మీరు. సర్వసాధారణముగా ఎవరైనా మనకెందుకు వచ్చిన గొడవని నిశ్చయాత్మకమైన బుద్ధి ఉన్నప్పటికీ కూడా మంచి మాట చెప్పి వారికి మంచి నిర్ణయం తీసుకునే అవకాశం కల్పించరు. ఎవరో ఒక ఆయన అవతల వారికి కఠినంగా ఉన్నా సరే వృద్ధిలోకి రావాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్న వ్యక్తి ఆయన కుటుంబం కోసం నేను మంచి మాట చెబుతానని చెప్పేవాడు ఉండడు. ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉన్నా కూడా మంచి మాటలు చెప్తున్నాడు అంటే ఆయన నిజంగా హితము కోరేవాడు. చెబుతున్నా వినేవాడు ఉండడు. చెప్పేవాడు ఉన్నా ఆయనకు ఎందుకండి, ఏదో చెప్తాడు, అవన్నీ సాధ్యమా, నాకు చేత కాదా, నాకు తెలియదా, ఆయన చెప్పేవాడా, ఆయన చెప్పవచ్చేవాడా అంటారు. చెప్పా కదా, ఒకవేళ చెప్పాలనుకున్నా అలా ఉంటాయి సిచ్యువేషన్స్. అందుకని అందరూ చెప్పరు, చెప్పేవాళ్ళు ఉండడం చాలా గొప్ప. చెప్పేవాడు ఉంటే వినేవారు ఉండరు, వినేవారు ఉంటే చెప్పేవారు ఉండరు. చెప్పేవారు వినేవారు ఉంటే అక్కడ తప్పకుండా అభ్యున్నతి ఉంటుంది. రావణ, జీవితంలో మాట వినేవాడు దొరకడం చాలా గొప్ప. ఈ శ్లోకం ప్రథమ భాగం ఒక ఉదాహరణ.
నిజంగానే ఇప్పుడు మీ టీచర్ గారు లెసన్స్ చెప్తుంటే అవన్నీ మిమ్మల్ని ఉద్ధరించడానికి, మీకు నాలెడ్జ్ గెయిన్ చేయడానికి ఒక్కొక్క సబ్జెక్ట్ టీచర్ ఒక్కొక్క దాని గురించి మీకు నాలెడ్జ్ పెంచడానికి చెప్తా ఉంటారు. కానీ ఎంతమంది స్టూడెంట్స్లో, మీరంటే మీరు కాదు, స్టూడెంట్స్ అందరూ వింటారా? విన్న వాళ్ళందరూ ఎక్కించుకుంటారా? మైండ్కి ఎక్కించుకున్న వాళ్ళందరికీ గుర్తుంటుందా? గుర్తున్న వాళ్ళందరూ ఎగ్జామ్లో రాయగలుగుతారా? ఎగ్జామ్లో రాసిన వాళ్ళందరూ పాస్ అవుతారా? అవ్వరు. ఎవరు టాపరు మరి స్కూల్లో 50 నుంచి 100 మంది ఉన్నా టాపర్ అనే వాళ్ళు ఒకళ్ళో ఇద్దరే ఎందుకుంటారు? వాళ్ళకు మాత్రమే ఎక్కింది అని అర్థం. అందుకని చెప్తున్నప్పుడు ఖచ్చితంగా వినాలి. మనకన్నా పెద్దోళ్ళు ఎవరైనా చెప్తున్నారంటే మన మంచి కోరే చెప్తారు పెద్దవాళ్ళు ఎవరైనా సరే. ముందు గురువులు మీరు చెప్పేది. అందుకే చెప్పినప్పుడు ఫస్ట్ వినాలి, విన్న తర్వాత దాన్ని ఆచరించాలి. చెప్పేవాళ్ళు వినేవాళ్ళు ఉంటేనే అక్కడ అభ్యున్నతి. చెప్పినా వినేవాళ్ళు ఉండరు, విన్నా చెప్పేవాళ్ళు ఉండరు. ఆ రెండు జరుగుతుందంటే అభ్యున్నతి. మీ టీచర్స్ ఎప్పుడు మీకు అభ్యున్నతి అంటే మీకు మంచి పొజిషన్లో ఉండాలి, మీ లైఫ్లో బాగుండాలి, మీకు మంచి జ్ఞానం రావాలి, ప్రతి విషయం మీద ఒక అవగాహన రావాలి అన్న ఉద్దేశంతో చెప్తారు. చెప్పడం వినడం రెండు జరిగినాయి అంటే అక్కడ ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపించిద్ది, అభ్యున్నతి అనేది ఉండిద్ది. రెండో భాగం ఇంకో ఉదాహరణ. మొదటి ఉదాహరణ అక్కడ ఉన్న రావణాసురుడు. మారీచుడు అన్ని మంచి మాటలు చెప్పినా వినలేదు. నా చేతితో చనిపోతావా, రాముడి చేతిలో చనిపోతావా? నా మాట విని మృగముగా మారి వెడితే రాముడి చేతిలో చనిపోతావు. నేను చెప్పిన మాట వినకుండా నాకే పాఠం చెప్పాలనుకుంటే నా చేతిలోనే చనిపోతావు. ఎవరి చేతిలో చనిపోతావనేది నిర్ణయించుకో అన్నాడు. నీ వంటి దుర్మార్గుడి చేతిలో చనిపోయేదానికన్నా రాముడి చేతిలో చనిపోవడమే మంచిదనుకుని మారీచుడు చివరకు రాముడి చేతిలోనే మరణించాడు. మారీచుడిని ఆ ఎంచుకోవడంలో ఎక్కడో రామ ఉపాసన ఉంది. అన్ని మంచి మాటలు చెప్తే నీ కుటుంబం పాడైపోయిద్ది, నీకు నీ అందరికీ కీడు జరిగిద్ది, ఇది మంచి ఆలోచన కాదని రాక్షసుడయ్యండి అది తప్పని చెప్తే రావణాసురుడికి వినిపించుకున్నాడా? వినిపించుకోవాలా? ఎంత చెప్పినా కూడా నువ్వు చెప్పింది చాలు, నువ్వు వెళ్తే అక్కడ చేస్తావు, లేకపోతే ఇక్కడ చేస్తావు, సస్తావు మాత్రం కామన్, చనిపోవడం మాత్రం ఖచ్చితంగా జరిగిద్ది అనుకున్నప్పుడు ఇలాంటి రాక్షసుడి చేతిలో ఇలాంటి క్రూరాత్ముడైన వాళ్ళు చనిపోయే కంటే దేవుడే మంచి వ్యక్తి అయిన వాళ్ళ చేతిలో చనిపోతే పుణ్యమన్నా వచ్చిద్దని ఎక్కడో కొంచెం మంచి అనేది ఉండబట్టి రాక్షసుడైనా కూడా చివరాఖరికి ఇంకా లేడీ రూపంలో వస్తాడు. రాముడు బాణం వేస్తే చనిపోతాడు మారీచుడు. చివరాఖరికి రాముడి చేతిలో చనిపోతాడు. అదే ఆ ఎంచుకోవడంలో రామ ఉపాసన అనేది ఉంది ఆయనకి. మహాభారతంలో మైత్రేయ మహర్షి దుర్యోధను వద్దకు వచ్చి పాండవుల శక్తి అంతటినీ చెప్పి నువ్వు అరణ్యవాసమునకు పంపిస్తే భీమసేనుడు అవలీలగా కిమ్మీరుడు అనే రాక్షసుని సంహారం చేశాడు. వాళ్ళు దివ్యమైన అస్త్ర సంపద కలిగిన వాళ్ళు, అన్నిటినీ మించి ధర్మాత్ములు, కృష్ణ పరమాత్మ దయకు పాత్రులైన వాళ్ళు. నువ్వు నీది కాని ద్రవ్యమునకు దయాదుల ఐశ్వర్యమును అనుభవించకూడదని రీతిలో అనుభవించడానికి సిద్ధపడ్డావు. దాని వలన పాడైపోతావు. నా మాట విను, వారితో సంధి చేసుకో అని మంచి మాటలు చెబుతూ ఉంటే దుర్యోధనుడు నవ్వుతూ నిర్లక్ష్య భావనతో కాలి వేలుతో నేల మీద రాస్తూ, నాకు తెలుసు, పెద్ద చెప్పవచ్చావా, ఎప్పుడు ఆపేస్తావు, నాకు పనులున్నాయి వెళ్ళాలి అన్నట్టుగా తన చేత్తో తొడల మీద చురుచుకుంటూ శ్రద్ధ లేకుండా వింటుంటే, వీడి హితము కోసం ఇన్ని మంచి మాటలు చెప్తుంటే నిర్లక్ష్యముగా వింటున్నాడని చెప్పేవాడికి చాలా అసహ్యం కలుగుతుంది. మైత్రేయ మహర్షి చాలా ఓపిక పట్టాడు. చివరిగా నేను చెప్పిన మాట విని పాండవులతో సఖ్యముగా సంధి చేసుకుని స్నేహభావంతో బ్రతకకపోతే ఏ తొడల మీద నిర్లక్ష్యముగా చేతితో కొట్టుకుంటూ ఉన్నావో కురుక్షేత్రంలో భీమసేనుని గదాదండ ఘాతకానికి ఆ తొడలు విరిగి నేల మీద పడిపోతావు. ఆనాడు నేను చెప్పిన మంచి మాట వినని ఫలితం తెలుస్తుంది. దుర్యోధనుడు మైత్రేయ మహర్షి అంతటి వాడు వ్యాస భగవానుడు, నారద మహర్షి, శ్రీకృష్ణ భగవానుడు చెప్పినా కూడా మాట వినలేదు. నేను ఎవరి మాట వినను. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే మార్చడం సాధ్యం కాదు అన్న మాట అలవాటు చేసుకోవడం పాకుడు మెట్ల మీద నుంచోవడం వంటిది. అదే పతనముకు అయిపోవడానికి దగ్గర దారి. మైత్రేయ మహర్షి అని మళ్ళీ మనకి మహాభారతంలో కనిపిస్తారనమాట. ఇప్పుడు పాండవులకి కౌరవులకి యుద్ధం జరుగుతున్నప్పుడు దుర్యోధనుడు కౌరవులందరికీ అన్నయ్య దుర్యోధనుడు వచ్చి దుర్యోధన దగ్గరకు వచ్చి ఆ మైత్రేయ మహర్షి ఏం చెప్తారంటే, నువ్వు భీమసేనుడి పాండవుల యొక్క గొప్పతనం అనమాట. భీమసేనుడు అలాంటి రాక్షసుని, కిమ్మిరుడు అనే రాక్షసుని చంపాడు. మళ్ళీ వాళ్ళందరూ అస్త్రశస్త్రాలు వచ్చిన వాళ్ళు, అన్నిటికీ మించి ధర్మాత్ములు, ధర్మాన్ని రక్షించి ధర్మంగా నడుచుకునే వాళ్ళు. అలాంటి వాళ్ళతో నువ్వు యుద్ధానికి వెళ్ళొద్దు. వాళ్ళ ఆస్తిని నువ్వు దాయాదుల ఆస్తిని నువ్వు అనుభవించాలనుకుంటున్నావు, అది ఎంతవరకు మంచి పద్ధతి కాదు. వాళ్ళతో సంధి చేసుకో, యుద్ధం ఏమీ వద్దు, మంచిగా స్నేహభావం కలిగి ఉండు అని చెప్తుంటే ఆయన అన్ని మంచి మాటలు చెప్తున్నా కూడా ఈయనేం చేశాడు దుర్యోధనుడు, లెక్కలేనట్లుగా కాలి వేలుతో నేలంతే రాసుకుంటా, తొడలు పట్టుకుని తొడల మీద చేత్తో ఏదో నిర్లక్ష్య భావన అన్నమాట. అలా విచిత్రంగా బిహేవ్ చేస్తుంటే చూశారు చూశారు మైత్రేయ మహర్షి చాలా ఓపిక పట్టి చివరాఖరుగా అన్నారు, నేను వ్యాస భగవాన్ చెప్పాడు వినలా, మైత్రేయ మహర్షి చెప్పారు వినలా, నారద మహర్షి చెప్పారు వినలా, శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పాడు వినలా. ఎవ్వరి మాట వినుకోకుండా అలా చేస్తున్నప్పుడు ఇంకా మైత్రేయ మహర్షి ఏం చెప్పారంటే, నువ్వు వినకుండా ఇప్పటికి కూడా వాళ్ళతో యుద్ధానికి వెళ్ళావంటే ఏ తొడల మీద అయితే ఇప్పుడు చేతులతో కొట్టుకుంటూ ఉన్నావో ఆ యొక్క కురుక్షేత్రంలో యుద్ధం జరిగిద్ది. ఆ టైంలో భీమసేనుడి యొక్క గదాదండ ఘాతకానికి ఆ తొడలు విరిగి నేల మీద పడిపోతావు అని చెప్పి చెప్తారు. అంత అహంకారం పోకూడదు. పెద్దలు చెప్తున్నప్పుడు వినాలి. ఎలా వినాలి? శ్రద్ధా భక్తితో వినాలి. అది ఎందుకు చెప్తారు? మన మంచి కోసం కోరి చెప్తారు. చివరాఖరికి వెళ్ళ ఇప్పుడు మన భారతం నుండి నేర్చుకోవాల్సింది ఏంటి? అదే, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఆచరించాలి, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది నేర్చుకుంటాం అనమాట. వాళ్ళు వినకుండా ఉన్నారు. చివరాఖరికి ఏమయ్యారు? 100 మంది చనిపోయారు. దుర్యోధనుడితో సహా ఉన్న 99 మంది కలిసి 100 మంది చనిపోయారు. ఈ తర్వాత ఈ ఐదుగురు అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరిపాలన చేశారు గెలిచిన తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో. అదే లేదు వీళ్ళు చెప్పిన మాట, పెద్దవాళ్ళు చెప్పిన మాట అంతా విని వాళ్ళందరూ సంధి చేసుకుని ఉంటే యుద్ధమే లేకుండా అందరు అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండేవాళ్ళేమో. కానీ వినకపోవడం, వింటే ఏం జరుగుతుంది? పెద్దవాళ్ళు మంచి చెప్పినప్పుడు వినకపోతే ఏం జరుగుతుంది? అహంకారం పోతే ఎలా ఉంటుంది? అహంకారం లేకుండా ఉంటే ఎలా ఉంటుంది అని, ఎలా ప్రవర్తించాలి అనే దాని గురించి మనం నేర్చుకోవాలి. అలా వినకోకుండా ఉండడం అనేది ఎలా ఉంటుందంటే పాకుడు మెట్ల మీద నుంచోవడం లాగా ఉంటుంది అనమాట. పాకుడు మెట్ల మీద నుంచుంటే ఏమైద్ది? పచ్చగా ఎప్పుడు జారుతామో ఎప్పటికీ తెలియదు. జారి పడితే మెట్ట తగిలి ఏదన్నా అవ్వచ్చు, అలా అనమాట. ఎవరు చెప్పినా వింటాను, ఆవేశపడకుండా నిర్ణయం చేసుకుంటాను అన్నవారు మహాత్ములు. అర్జునుడు కురుక్షేత్రంలోనికి యుద్ధం చేయడానికి వెళ్ళి మోహమును పొందాడు. కృష్ణ పరమాత్మ భగవద్గీత ఉపదేశం చేశారు. ఎంతో ఓపికతో, జాగ్రత్తగా, బుద్ధిగా, వినయంతో విన్నాడు. తర్వాత నష్టో మోహ స్మృతిర్లబ్ధ, నా అజ్ఞానము పోయింది, నాకు ఏది తెలియాలో అది తెలిసింది, యుద్ధము చేస్తాను అని చేసినందుకు అర్జునుడు ఎంతో కీర్తిని పొందాడు. చెప్పేవాడు ఉన్నాడు, వినేవాడు ఉన్నాడు. ఇద్దరు కలిసిన చోట ధర్మ సంస్థాపన జరిగింది. ఫస్ట్ అదే కృష్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఎలా ఇవన్నీ వద్దయ్యా, ఇద్దరు మంచిగా ఉండండి అని చెప్పాడు. విన్నాడా దుర్యోధనుడు? తొడలు చీల్చుకుంటూ అహంకారం పోయాడు. అదే అర్జున్ దగ్గరకు వచ్చి ఈయన తప్పదుగా మరి, వాళ్ళు యుద్ధం చేస్తున్నప్పుడు వీళ్ళు యుద్ధం చేయాలి. ఆ యుద్ధం చేసేటప్పుడు కూడా అర్జునుడు ఏమంటాడంటే కురుక్షేత్రంలో వీళ్ళందరూ నా సహోదరులు, మా తాత, మా నాన్న, మా మావయ్యలు వీళ్ళే కదా, వీళ్ళందరినీ చంపితే వాళ్ళల్లో ప్రవహించేది రక్తం నా రక్తమే కదా, నేను చంపుకున్నట్టే కదా, నేను చేయలేను అని చెప్పేసి నేను వాళ్ళని చంపలేను, దానికన్నా నేను చంపేసుకుంటాను, వాళ్ళందరినీ చంపేస్తే వాళ్ళ భార్యలందరూ అనాథలు అయిపోతారు, పిల్లలు లేని వాళ్ళు అయిపోతారు, అందరూ మగోళ్ళందరూ లేకపోతే అసలు పితృదేవ కార్యాలు చేసేవాళ్ళు ఎవరు ఉండరు, తద్దినాన్ని రోజు పిండాలు పెట్టాలి కదా, అవి కూడా చేసేవాళ్ళు ఎవరు ఉండరు, అలా అయిపోతుంది, అలా మా వంశమే కదా, అలా అయిపోవడం నాకు ఇష్టం లేదు అంటే, అలా కాదు, అక్కడ సంబంధాలకు సంబంధించింది కాదు, ధర్మం అధర్మానికి సంబంధించి యుద్ధం అని అప్పుడు ఆ కురుక్షేత్రంలో ఆ యుద్ధ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత బోధిస్తాడనమాట అర్జునుడికి. ఆ సమయంలో ఆయన యొక్క మోహాన్ని తొలగించడానికి కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలే మనం భగవద్గీత కింద చదువుతాం. భగవద్గీత అప్పుడు పుట్టింది. ఎప్పుడు పుట్టింది?
కురుక్షేత్ర యుద్ధంలో పుట్టింది భగవద్గీత. ఏ సమయంలో ఏది చెప్పాలో అదే చెప్పాలి, ముందు చెప్పకూడదు. సమయాన్ని బట్టి చెప్పాలి. అది చెప్పే వాళ్ళు ఉండాలి, దాన్ని వినేవాళ్ళు ఉండాలి. వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఆయన చెప్పాడు, ఈయన విన్నాడు. ఈయన వింటున్నాడు కాబట్టి ఆయన చెప్పాడు. వాళ్ళిద్దరం చేయడం వల్ల ఏం జరిగింది? ధర్మ సంస్థాపన జరిగింది. ధర్మం అనేది ఉంది. ఆ దుర్యోధన వాళ్ళందరూ చనిపోయి వీళ్ళు ఉన్నారు కాబట్టి అప్పటి నుంచి మనం ధర్మాన్ని రక్షించుకుంటూ వచ్చారు. ఇప్పటికీ ధర్మం మిగిలింది. ఇప్పటికీ ఇలా ఉన్నామంటే కలియుగంలో కూడా ఆ ధర్మం అనే దాన్ని అనుసరించబట్టి. ఎవరైనా వచ్చి చెప్తే బుద్ధి మార్చుకోవడానికి కొంతమంది సిద్ధంగా ఉంటారు. వారికి మంచి మాట చెప్పేవారు జీవితంలో దొరకరు. ఏమో వారికి దొరికితే వారు ఏమయ్యేవారో. ఇటువంటి లక్షణములు కర్ణుని జీవితంలో కనబడుతుంది. కర్ణునికి ముందే మంచి మాటలు వినబడి ఉంటే, కుంతి కుమారుడను అని తెలిసి ఉంటే, ధర్మపక్షంలో నిలబడి ఉండడం ఎంత మంచిదన్నది చెప్పి ఉంటే భారతం ఇంకొకలా ఉండి ఉండేది. సారముగా తెలుసుకోవలసినది మంచి మాట ఎవ్వరు చెప్పినా వినాలి. అరణ్యవాసమునకు వెళ్ళిన భరతునికి గుహుడు రాముని మంచి లక్షణాలు చెప్తుంటే తోడబుట్టిన వాడని నాకు తెలియదా అనలేదు. జాగ్రత్తగా చెవి ఒగ్గి విన్నాడు. వినడం అన్నది అంత ముఖ్యమైన విషయము. దుర్యోధనులు చివరాఖరి వరకు ఈ పాండవులతో యుద్ధం చేశారంటే కౌరవులు అనమాట. దుర్యోధనుడు వాళ్ళ యొక్క 99 మంది తమ్ముళ్ళు చేశారంటే కొంతమందినైనా వీళ్ళ వైపు నుంచి ఓడించారు అంటే కేవలం కర్ణుడు అనే వ్యక్తి వాళ్ళ వైపు నిలబడబట్టి. ఆ కర్ణుడు అనే వ్యక్తి నిజంగా ఆయన ధర్మాన్ని పాటించే దానకర్ణుడు అంటారు. మీరు పురాణాల్లో పెద్ద దానకర్ణుడు అనే డైలాగులు వింటామా మనం? కర్ణుడు దానం చేయడంలో ఆయన్ని మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే ఆ తరం నుంచి, ఆ కాలం నుంచి, ఆ యుగం నుంచి ఇప్పటి వరకు ఆయన పేరును అలా మనం తలుస్తున్నాం. ఆయన నిజంగా ధర్మం ఉంది, కానీ ఆయనకి మంచి మాటలు చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళు చేస్తున్నది తప్పు, వాళ్ళ వైపు ఉన్నది అధర్మం అని తెలియజెప్పేవాళ్ళు ఎవరూ లేదు. ఎవరైనా ఆయన దగ్గరకు వచ్చి చెప్పుంటే, ఆయన వాళ్ళ వైపు నిలబడకుండా ఉంటే వేరేలా ఉండేదేమో. ఆయన కూడా ఈ యొక్క పాండవులకి తమ్ముడే అవుతాడు, కుంతీదేవి పుత్రుడే. అది మనకి మహాభారతంలో తెలిసిద్ది. వేరేలా ఉండేదేమో. అలాగే అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు గుహుడు రాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఈయన భరతుడికి గుహుడు రాముని యొక్క మంచి లక్షణాలు గుర్తు చెప్తాడు. భరతుడు ఎవరు? రాముడికి తమ్ముడు, సొంత తమ్ముడు. చిన్నప్పటి నుంచి వాళ్ళందరూ కలిసి ఉన్నవాళ్ళు. ఆయనకి తెలీదా? నాకు తెలీదా ఏంటి, నువ్వు మళ్ళీ మా అన్నయ్య గురించి నాకు చెప్పాలా అని అనలా భరతుడు. చాలా ఓపిగ్గా విన్నాడు. అది వినడం అనేది గొప్ప విషయం. తెలిసిన విషయమైనా తెలియని విషయమైనా ఫస్ట్ వినాలి. వినడం అనేది మంచి విషయం. ఇప్పటి నుంచి మీరు పిల్లలు కాబట్టి ఎవరేది చెప్తున్నా వినండి. ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర నుంచి, స్కూల్లో టీచర్స్ దగ్గర నుండి, మీకన్నా పెద్దవాళ్ళు, ఈవెన్ మనకన్నా చిన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా విషయాలు నేర్చుకోవచ్చు మనం చాలా సందర్భాల్లో. ఫస్ట్ వినండి, దాన్ని ఆలోచించి మంచి నేర్చుకోండి. సరేనా? ఈ రోజుకి కథ కంచికి, మనం ఇంటికి.